రెడీమా? మాకు రంపచోడవరం నియోజకవర్గానికి అబ్జర్వర్గా అబ్జర్వర్గా చెల్లుబోయిన శ్రీనివాసరెడ్డి వారిని నియమించడం జరిగింది పార్టీ అధిష్టానం. వారు మొదట్లో అన్ని మండలాలు తిరిగి అందరి నాయకులతో సంప్రదించి నివేదికని రాష్ట్ర పార్టీకి అందజేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అన్ని మండలాలు ఆయన తిరగలేదు, అందరితో సంప్రదించలేదు. వచ్చిన కొంతమంది సంప్రదించారు. వారు ఏ మీటింగ్కి వెళ్ళినా ముఖ్య నాయకులు అంటే మండల పార్టీ నాయకులు కానీ, నియోజక పార్టీ నాయకులు కానీ, పార్లమెంట్ స్థాయి నాయకులు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులు కానీ ఎనభై శాతం ఆయన సమావేశాలకు హాజరు కాలేదు. అయినప్పటికీ వారు నిన్న ఎటపాకలో ఇక్కడ విషయాలన్నీ కూడా మేము దృష్టిలో పెడతామని చెప్పి నిన్న ఎటపాక బీసీ సదస్సులో ఓ ప్రకటన చేయడం జరిగింది. ఖచ్చితంగా శిరీ శిరీషకే బీఫారం తెచ్చి నేను ఇస్తాను, ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళ పైన మేము క్రమశిక్షణ చర్య అనలేదు, సస్పెండ్ చేస్తానని చెప్పి అన్నారు ఆయన. సస్పెండ్ చేసే అధికారం ఒక అబ్జర్వర్ పరిశీలకుడు ఉందా అని అడుగుతా ఉన్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అధికారం ఇచ్చారా పరిశీలకుడికి? ఏ అధికారం ఇవ్వలేదు. అటువంటి వ్యక్తి <clears throat> మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే క్రమశిక్షణ చర్య తీసుకుంటామని మాట్లాడతారు కానీ సస్పెండ్ చేస్తున్న మాట మాట్లాడలేదు. కానీ ఎన్నికల సమయంలో కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా, నాయకుల మాన మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన సస్పెండ్ చేస్తానంటాం చాలా దురదృష్టం. ఆ మాటని ఆయన వెనక్కి తీసుకోవాలి. లేదంటే రాష్ట్ర పార్టీ నాయకత్వం కలగజేసుకుని ఈ విషయంలో చొరవ తీసుకుని సరైన న్యాయం చేయాలని చెప్పి నేను పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను.